ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం నందు మన యొక్క స్వతంత్ర సమరయోధుల్లో మొట్టమొదటగా స్వతంత్రం కోసం పోరాడినటువంటి వ్యక్తుల్లో సమకాలికులైనటువంటి మన యొక్క బహుజనుడు, బహుజన బాంధవ్యుడు, అపర పరాక్రమవంతుడు వడ్డే ఓబన్న గారి యొక్క జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. వడ్డే ఓబన్న గారు అనేకమైనటువంటి సంస్కరణలు చేసినటువంటి గొప్ప మహనీయుడు. మరి ఆయన జననించినటువంటి ఏదైతే మనకి దగ్గరలో, అతి దగ్గరలో ఉన్నటువంటి కర్నూలు జిల్లా కోయలకుంట గ్రామంలో సైరా నరసింహారెడ్డి గారి యొక్క ఆయన యొక్క పాలక సామంత రాజుగా పరిపాలిస్తూ ఆయనకి సమకాలికుడుగా ఆయన కంటే గొప్ప యుద్ధ నైపుణ్యం కలిగినటువంటి గొప్ప మహనీయుడు వడ్డే ఓబన్న గారు. మరి చరిత్రని వక్రీకరిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇలాంటి మహనీయుల్ని గుర్తు పెట్టుకోవాల్సినటువంటి అవసరము మన యొక్క బహుజన లోకానికి ఉన్నదని ఈ సందర్భంగా బహుజన సంఘాల తరఫున తెలియజేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా ఈరోజు మొన్నటికి మొన్న సైరా నరసింహారెడ్డి సినిమా అనేటువంటిది కూడా వచ్చింది చిరంజీవి గారి యొక్క సారథ్యంలో. మరి దాంట్లో కేవలం చిన్న పాత్రకే పరిమితం చేసి ఆయన యొక్క జీవితాన్ని, అంటే సైరా నరసింహారెడ్డి గారి యొక్క కుటుంబాన్ని కాపాడిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే దాన్ని మొట్టమొదటిగా మనము వడ్డే ఓబన్న గారిని చెప్పచ్చు. మరి ఆయన క్యారెక్టర్ని తక్కువ చేసి చూపడం అంటే ఎంత హాస్యాస్పదము అంటే బహుజనుల యొక్క చరిత్రని కనుమరుగు చేయాలనేటువంటి ఆలోచన విధానమే ఇది మనకి స్పష్టంగా అర్థమవుతుంది. కనుక మనము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, తెలంగాణ ప్రభుత్వానికి కూడా రెఫర్ చేస్తున్నాం. మా వడ్డే ఓబన్న గారి యొక్క జీవిత చరిత్రని పిల్లల యొక్క పాఠాంశాల్లో పొందుపరచాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆయన జీవిత చరిత్ర భావితరాలకు తెలియాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎలాంటే సేవా కులం, వృత్తి కులం, సంచార జాతి కులం అయినటువంటి కింద స్థాయిలో ఉన్నటువంటి, అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి ఒక వడ్డెర కులంలో పుట్టినటువంటి మహనీయుడు ఆయనే కానీ లేకపోతే సైరా నరసింహారెడ్డి గారి యొక్క చరిత్ర అనేటువంటిది కనుమరుగైపోయే పరిస్థితులు మనకు కనబడుతున్నాయి. కనుక ఇదంతా మనం గ్రహించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఇలాంటి మహనీయులను ఆదర్శంగా తీసుకొని వీరి యొక్క ఆశయాన్ని కొనసాగిస్తూ మనం ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కావచ్చు, మాన్య కాన్సీరామ్ గారు కావచ్చు, ఇలాంటి మహనీయులంట వాళ్ళని మార్గంగా తీసుకున్నటువంటి చరిత్ర అనేటువంటిది మనం మర్చిపోకూడదు అనేటువంటిది మనమంతా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇకనైనా సైరా నరసింహారెడ్డి గారి యొక్క జీవితాన్ని మనమంతా తెలుసుకొని భావి తరాలకి చెప్పాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి ఆయన చేసినటువంటి సేవల్ని కొనియాడుతూ జై భీమ్, జై బాబాసాహెబ్ అంబేద్కర్.
పట్టణమందు సేవా కులం, వృత్తి కులం, సంచారి జాతి కులాలకు చెందినటువంటి వ్యక్తుల్లో మరి వడ్డర్ ఓబన్న 1806లో జన్మించి ఈ దేశంలో బ్రిటిష్ సామ్రాజ్యవాదాలకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి మహనీయుడు మరి వడ్డర్ ఓబన్న మనకు కోయిలకుంట్ల ప్రాంతంలో, కర్నూలు జిల్లా కోయిలకుంట్ల ప్రాంతంలో జన్మించి మరి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సమకాలికుడుగా ఆ రోజు బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని గడగడలాడించినటువంటి మహనీయుడు మన వడ్డర్ ఓబన్న అని చెప్పేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలంతా ఒకసారి ఆలోచించండి.
ఆనుకో.
ఈరోజు ఏం జరుగుతూ ఉందంటే ఈ దేశంలో అదే కర్నూలు జిల్లా చెందినటువంటి బీసీ ఎంపీ ఈ పార్టీలలో మా బీసీలకు ప్రాధాన్యత లేదు, మరి వాళ్లకు అగ్రవర్ణాలకే ప్రాధాన్యత ఉందని చెప్పేసి ఈరోజు పేపర్ స్టేట్ ఇవ్వడం కానీ జరిగింది. అయితే ఒకసారి బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ బహుజనులారా ఆలోచించండి. 77 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు రాజ్యాధికారాన్ని నోచుకోలేని పరిస్థితిలోకి నెట్టివేయబడుతున్నారని చెప్పేసి ఇది జగమెరిగిన సత్యం. అందుకనే మన్యశ్రీ కాన్సీరామ్ గారు ఈ దేశంలో డాక్టర్ పూలే అంబేద్కరు ఆలోచన విధానంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని పొందుపరుచుకొని ఈ దేశంలో బహుజన సమాజ్ పార్టీని ఏర్పాటు చేశారు. మరి ఒకసారి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలంతా ఆలోచన చేయండి. మరి 100కి 86% ఉన్నారు. 100కి 85 మంది కూటీకి లేని వాళ్ళు, కూడితే రాజ్యం అన్నాడు మా అన్న కాన్సీరాము అనే విధంగా మనమంతా బీఎస్పీ పార్టీని ముందర పెట్టుకొని బెంజి మాయ కుమారి జాతీయ అధ్యక్షురాలు మాయావతి గారి నాయకత్వాన, రాష్ట్ర అధ్యక్షులు పరంజ్యోతి గారి నాయకత్వాన, మరి పరంజ్యోతి గారు మన రాష్ట్ర బీఎస్పీ అధ్యక్షులు పరంజ్యోతి గారు బీసీలకు 100 సీట్లు ఇస్తామని చెప్పేసి ఏకంగా అన్ని రాజకీయ పార్టీల కంటే బీఎస్పీ పార్టీ చెప్తా ఉంది. మరి బీసీలారా, ఎస్సీలారా, ఎస్టీలారా ఒకసారి ఆలోచించండి. మన పార్టీ బీఎస్పీ పార్టీ ఇవి రెండు కులాల, రెండు పార్టీల పేరుతో రెండు కులాలకు 76 సంవత్సరాలుగా ఓట్లేస్తున్నాము. వేసిన పాపానికి హత్యలు, అత్యాచారాలు, మానభంగాలు నిత్యకృతమైపోతున్నటువంటి తరుణము. ఇప్పటికైనా బహుజనులంతా ఆలోచన చేసి మరి వడ్డెర ఓబన్న అటువంటి మహనీయుల యొక్క ఆలోచనని పాఠ్య పుస్తకాల్లో చేర్చాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు డిమాండ్ చేస్తూ, మరి వడ్డెర ఓబన్నటువంటి మహనీయులను మనం ఎప్పుడూ నిరంతరము కొలుచుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు.
ఓబన్న జయంతి కార్యక్రమాలు జరుపుకోవడం జరుగుతోంది కదిరిలో. అదేవిధంగా వడ్డెర ఓబన్న మన స్వాతంత్రం కోసం స్వాతంత్రంలో ఒక కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి. కానీ వడ్డెర ఓబన్న చరిత్ర ఎక్కడైనా ఉన్నదని మనం అడుగుతా ఉన్నాం. అంటే ఎందుకు చరిత్ర లేకపోవడానికి కారణం ఏమంటే వడ్డెర ఓబన్న బీసీ కులానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఈరోజు చూస్తా ఉన్నాం, స్వాతంత్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అనేక మంది ప్రాణత్యాగాలు చేసి కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తులు కూడా వాళ్ళ చరిత్రలు కూడా ఈరోజు కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. అంటే స్వాతంత్రం రాకముందు ఆ పోరాటంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలందరినీ కూడా ఈ ఆధిపత్య కులాలు ఉమ్మడిగా స్వాతంత్రం కోసం పాల్గొని స్వాతంత్రం వచ్చిన తర్వాత కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను పక్కన పెట్టి ఆధిపత్య కులాల వాళ్ళ వాళ్ళ విజృంభణ ఏందో చూపించినటువంటి పరిస్థితి. అంటే అప్పట్లోనే ఇప్పుడు చూస్తా ఉన్నాం, మనకు మన బీజేపీ పరిధిలోనే ఎన్ఆర్సీ, ఎన్పిఆర్ బిల్లుల మీద మీరు ఈ దేశస్తులే కాదని మైనార్టీల మీద చెప్పినటువంటి వ్యక్తులు, దానికి సంపూర్ణ మద్దతు ఇచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా మన గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు. కానీ ఇక్కడికి వచ్చి మనమందరం ఒక్కటే అని మళ్ళీ ఇక్కడ ఒక డ్రామాలు ఆడిన పరిస్థితి. అంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈ రాష్ట్రం ఉందో, ఈ దేశం ఉందో ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు చూస్తూ ఉన్నాం, ఎక్కడ చూసినా కూడా ఈ ఆధిపత్య కులాలు ఎంత ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను అణగదొక్కే విధంగా ప్రయత్నం చేస్తానయో ఒకసారి అందరూ కూడా బీసీ, ఎస్టీ, మైనార్టీ సోదరులందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఉంటుంది తెలియజేస్తున్నాం. అదేవిధంగా మనం చూస్తూ ఉన్నాం, అప్పట్లో ఇవన్నీ గుర్తించినటువంటి వ్యక్తి అంబేద్కర్, జ్యోతిరావు పూలే, కాన్సీరామ్ ఇట్లాంటివన్నీ మాకు నిజంగా స్వాతంత్రం రాలేదు, కేవలం ఈ ఆధిపత్య కులాలు మమ్మల్ని అణగదొక్కే ప్రయత్నం చేస్తాననే ఉద్దేశంతోనే ఈరోజు వజ్రాయుధం లాంటి ఓట్లు మన చేతిలో పెడితే మనం ఇప్పటికీ కూడా ఆ కులాలకి ఏ కులాలనైతే ఈ కులాలు ఎప్పటికైనా మా బహుజన బాంధవ్యంలో అణగదొక్కుతారని చెప్పి స్వాతంత్రం వచ్చినా మాకు నిజంగా స్వాతంత్రం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు రాలేదని చెప్పి వాళ్ళు ఓట్లు పెడితే మళ్ళీ మనం వాళ్ళకు అదే ఏదైతే ఉన్నటువంటి ఆధిపత్య కులాలకు ఓట్లు ఇచ్చి ఈరోజు అధికారం ఇన్నేళ్ళు గడిచినా కూడా చరిత్ర ఇంత జరుగుతా ఉన్నా కూడా వాళ్ళకే మనం ఓట్లు వేసే పరిస్థితి వస్తుంది. ఇప్పటికైనా దయచేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ సోదరులారా ఒక్కసారి ఆలోచించండి. మన కోసం మన కోసం త్యాగాలు చేసినటువంటి బిఆర్ అంబేద్కర్, జ్యోతిరావు పూలే, ఎంతోమంది మహిళలు వాళ్ళ కుటుంబాలు కూడా త్యాగం చేసినారు. ఈరోజు కేవలం రెండు పార్టీలకే మనం పరిమితమైనాము. ఇంకెప్పుడు మనం అధికారంలోకి రావాలా? ఎప్పుడు మనం రాజ్యాధికారాన్ని సంపాదించుకోవాలా? కాబట్టి ఇప్పటికైనా మన పార్టీ అనేది, ఒక బీఎస్పీ పార్టీ అనేది మన పార్టీ, మన స్వాతంత్రం నిజంగా ఈ పార్టీతోనే మనం సాధించుకోగలం. నిజంగా మనకి ఇంకా స్వాతంత్రం రాలేదు. కాబట్టి ఇప్పటికైనా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంకెంతకాలం వాళ్ళకు ఓట్లేస్తాం? ఎంతకాలం మనం ఇంకా అణగదొక్కే విధంగా ప్రయత్నాలు చేస్తాం? మీలో మార్పు రావాలా? ఇప్పుడు చూస్తా ఉన్నాం, పార్టీల కోసం, టికెట్ల కోసం ఎప్పటికైనా అవి బాడిగిన్లు, వాళ్ళకి అనుకూలంగా ఉంటే పెట్టుకుంటారు, లేకపోతే తరిమేస్తారు. కాబట్టి వాళ్ళేంది మనకు టికెట్లు ఇచ్చేది? మందే రాజ్యాధికారం, మనమే ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, రాజ్యాధికార దిశగా జడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా మనం ఎదగాల్సిన అవసరం మనకే ఉంది. మనకెవరో టికెట్లు ఇచ్చే పరిస్థితుల్లో, అడుక్కుండే పరిస్థితుల్లో ఇంకెంతకాలము తెలియజేస్తూ, ఇప్పటికైనా మార్పు రావాలని ఒకసారి పదే పదే తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను సోదరు.
सत्यसाई जिल्ला कदिरी टाउन के अंदर याटगिरी प्रसाद बीएसपी के इनके निगरानी में यहाँ एक मुंतखब प्रोग्राम रखा गया है। ख़ासकर ये प्रोग्राम का वजूद जो है, ये वड्डे ओबन्ना की स्टोरी, ये स्टोरी नहीं है बल्कि हकीकत है। ये फ्रीडम फाइटर हैं हिंदुस्तान के लिए, जिन्होंने अपना जान कुर्बान दिया। ये बीसी के रहने वाले हैं वड्डे ओबन्ना साहब। आंध्र प्रदेश के अंदर करनूल जिला के कोयलकुंटला के एक मंडल का हैसियत रखता है गांव वो। 18,006 में इनका जन्म हुआ। तो 18,040 पर 5 से लेकर 40 पर 7 तक इन्होंने जो ऊंचे ख़ानदान वाले थे रेड्डी जात के, उनसे मुखालिफत में इन्होंने जंग किया। हकीकत में हिस्ट्री जानती है, इन्हीं साहब के हकदार होने पर हमें गर्व है। लेकिन ज़माना ऐसा बनाया गया है, क्योंकि वो एक ऊंचे ख़ानदान के रहने के मौके पर सैरा नरसिम्हा रेड्डी का नाम को आगे बढ़ाया गया। एक बीसी के रहने के बुनियाद पर वड्डे ओबन्ना को पीछे डाल दिया गया। ये तारीख के अंदर अगर देखा जाए, तब से लेकर आज तक भी SC, ST, BC, minority को किसी एक बुनियाद पर पीछे डालना और उनके ऊपर दबाव डालना, उनको कुचलना, उन्हें पीछे ढकलना, ये ऊंचे कौमों की काम पहले से भी जारी है। आज के ज़माने के अंदर ऐसे वीर, ऐसे महाशाली, ऐसे देश के लिए जान देने वाले ऐसे बड़े चरित्र रखने वालों के नाम आज के राष्ट्र गवर्नमेंट उर्दू, तेलुगु जितने बच्चों को पढ़ाने जाने वाले जो किताबें हैं, इनके अंदर इनकी हिस्टरियाँ होना ज़रूरी है। ये नहीं रहने की बुनियाद पर इसी रेड्डी साहब का नाम सामने आ गया, वड्डे ओबन्ना का नाम नहीं। इसी बुनियाद पर बीएसपी पार्टी बीसी से बिलीव करती है, इसलिए एससी, एसटी, बीसी, माइनॉरिटी सब मिलकर आज एक बीसी कैंडिडेट के वड्डे ओबन्ना साहब की जयंती करना हमें मुनासिब समझते हैं। अगर तारीख के अंदर देखा जाए, इसी तरह आज के दौर में, आज के हालात के मुकाबलत में भी यही हमको मिलता है, यही हमको सवाल करता है, यही ज़माना हमसे पूछता जाता है, तुम जागो, जगाओ, आप इंसान बनो, आप एससी, एसटी, बीसी, माइनॉरिटीज हिंदुस्तान के अंदर 85% है, इनको जगाओ। देश तुम्हारा है, राज तुम्हारा है, सीट तुम्हारी है, वोट तुम्हारा है। ये नारे को चलाओ, लोगों में इनकलाब लाओ। जब से हमें आज़ादी मिली है उस वक्त से लेकर आज तक जितना हमको दबाया गया, सताया गया, हमको मिटाता गया और छुपाता गया। अब नहीं चलेगा, नहीं चलेगा। हम खेड़ों में, शहरों में, गलियों में जाकर बाबा साहेब अंबेडकर के संविधान को हम लोगों के सामने रखेंगे। वो बीएसपी के नाम पर ऐसे एसटी, एससी, बीसी, माइनॉरिटीज़ के जो महावीर अपने जानों को त्याग किया है देश के लिए, अपने बीबी बच्चों को, अपनी कुर्सियों को, यहाँ तक के बहुत सारा उन्होंने लुटा दिया, लेकिन तारीख वालों ने, लिखने वाले इनको छुपा दिया। आज हमें ये छुपे हुए बातों को सामने रखते हुए बीएसपी पार्टी तुम्हारे सामने दावत देती है। आओ, आप लोग जितने ये जो वीडियोस देखते हैं, मैं उनसे मुखातिब होकर कहता हूँ, भाई अब भी सुधर जाओ, अभी भी मौका है। सिर्फ एक इंसान की पहचान होना, उसका हक उसको मिलना है, तो उसके लिए बीएसपी पार्टी काफ़ी है। आज हिंदुस्तान की हिस्ट्री में कोई ऐसी पार्टी नहीं है। ऐसे पार्टियां हैं जिनको देश ही निकालने के बातें कर चुके हैं। आप समझ सकते हैं, समझदार हैं, कोई बात छुपाने की ज़रूरत नहीं है। एक वो पार्टी है बीएसपी पार्टी, तमाम को एक झंडे के नीचे लाती है, सबको एक नज़र से देखती है। बाबा साहब जो संविधान हमको देकर गए हैं वोट के नाम पर, उसे वो हथियार को इस्तेमाल करिए, आपकी कुर्सी आप बचा लीजिए, आपकी इज्जत आप बचा लीजिए, आपके देश के, आपके संविधान को आप बचा लीजिए, आवाज़ देती है बीएसपी पार्टी। आने वाले चुनाव में 2020 प्रचार में इंशाअल्लाह चुनाव शुरू होते हैं, तो मैं गुजारिश करता हूँ, आइए बीएसपी के झंडे के नीचे हाथ हाथ मिलाइए, जीत को हासिल करिए। वड्डे ओबन्ना साहब की जयंती पर मैं इस बात को मेरे कौम तक पहुँचाता हुआ मैं मेरे मौका दिए हुए साथियों से शुक्रगुजार हूँ।
अस्सलाम वालेकुम।
ఆంధ్రప్రదేశ్ సత్యసాయి జిల్లా కదిరిపట్టణంలో స్వాతంత్ర స్వతంత్ర సమరయోధుడు, పోరాట యోధుడు, బహుజన బాంధవ్య కులాలకు చెందినటువంటి ఈ యొక్క మహా పోరాట యోధుడు వడ్డెర ఓబన్న గారి జయంతి వేడుకలు ఈరోజు ఆంధ్ర బహుజన ప్రజావేదిక అలాగే బిఎస్పి యొక్క ఆధ్వర్యంలో బడుగు బలహీన వర్గాల ప్రజలంతా మేము ఈయన జయంతిని జరుపుకోవడం చాలా ఆనందకరం. ఈ యొక్క వడ్డెర ఓబన్న జయంతి కదిరి పట్టణ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఏదైతే కర్నూలు జిల్లాలో రేనాటి ప్రాంతంలో జన్మించినటువంటి వడ్డెర ఓబన్న గారు ముఖ్యంగా బహుజన కులాల కోసం, విముక్తి కోసం పోరాడినటువంటి మహాయోధుడైన, అలాగే ఈస్ట్ ఇండియా బ్రిటిష్ కంపెనీ యొక్క భారతదేశం ఆనాటి పాలేగాలను తరిమి కొట్టడంలో ముఖ్య పాత్ర పోషించినటువంటి వడ్డెర ఓబన్న గారు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి యొక్క సంస్థానంలో సర్వ సైన్య అధ్యక్షునిగా పనిచేస్తూ ఏవైతే ఆ ఘర్షణ జరిగిందో ఆ భీకరమైనటువంటి పోరులో ముఖ్య పాత్ర పోషించేటటువంటి మహాయోధుడు ఓబన్న గారు. ఆయన యొక్క చేసినటువంటి పోరాటం కావచ్చు, ఏవైతే శత్రువులకు భయపడకుండా ఆయన యొక్క చూపించినటువంటి ధీరత్వం కానీ, పోరాట ప్రతిమ కానీ ఈరోజు బహుజన బాంధవులు అందరము గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం చూసుకుంటే పీడిత ప్రజల నుంచి ఈరోజు మనం ఓటు హక్కు కలిగి ఆ ఓటు హక్కుతోనే మనం ఈరోజు కొన్ని చట్టసభల్లో అడుగు పెడుతున్నాం. అది దానికి కారణం కూడా బాబాసాహెబ్ అంబేద్కర్. అలాగే వడ్డెర ఓబన్న గారు చేసిన సాహసానికి కావచ్చు, ఆయన పోరాట యోధునికి పోరాట ప్రతిమకు కావచ్చు, బహుజన కులస్తులందరూ, బహుజన బాంధవ్యులందరూ ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఆయన యొక్క ఆ కాలంలో ప్రదర్శించినటువంటి, ఆయన సాధించినటువంటి ఏవైతే యుద్ధాల్లో ఆయన ప్రతిభ కనబరిచినారో ఆయన యొక్క జీవిత చరిత్రను పాఠ్యాంశ పుస్తకాల్లో కూడా పొందుపరచాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసుకుంటూ, బహుజన బాంధవ్యులంతా ఈరోజు మనం 10 మంది ఈరోజు మీటింగ్ పెట్టుకుంటున్నామంటే ఇలాంటి మహనీయుల యొక్క పుణ్యమే. ఆ రోజు ఒక సినిమా కూడా తీశారు సైరా నరసింహారెడ్డి అని. ఆ సైరా నరసింహారెడ్డిలు కూడా ఈయన యొక్క పాత్ర తక్కువ చేసి చూపించడం జరిగింది. ఏవైతే బహుజనులు ప్రతి ఒక్క దాంట్లో ముందరుంటారు, పోరాటంలో ముందుంటాం, వారికి స్వేచ్ఛనిచ్చే దాంట్లో మనం ముందుంటాం. కానీ అగ్రవర్ణ కులాల చేతిలో మాత్రం ఈరోజు బహుజనులు ఎంత వాళ్ళ దగ్గర ఉన్నా కూడా వాళ్ళ కాళ్ళకు మడుగులు ఎత్తే విధంగా ఉంది. కాబట్టి ఈరోజు బహుజనులంతా మనం ఒకటి అర్థం చేసుకోవాలి. దగ్గరలో ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి సరైన నాయకుడిని ఎంచుకోవాలి, సరైన పార్టీని ఎంచుకోవాలని చెప్పి ఈయన యొక్క స్ఫూర్తిని, ఈ యొక్క ఆలోచన విధానాన్ని బహుజన కులస్తులందరూ మనమంతా ఆయన అడుగుజాడల్లో నడచాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి.